ప్రసాదంగా సమర్పించటం వారు కూడా అపదముక్కుల వాడు ఏడుకొండల వాడైనటువంటి ఆ గోవిందుడిని అక్కడ భోజనశాలలో ముందుగా నమస్కరించుకుని వారి యొక్క హారతిని స్వీకరించి ఆ శేషహారతిని స్వీకరించినటువంటి బలంతో చక్కగా స్పష్టంగా ఆహారాన్ని స్వీకరించటం శ్రీనివాస ప్రసాదాన్ని స్వీకరించమని తృప్తితో వెళ్ళటం జరుగుతుంది రాత్రు శ్రీ పరిగొన్న వేంగమాంబ గారి ఈ అన్న ప్రసాద కేంద్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారి దంపతులు అలాగే శ్రీ లోకేష్ గారు ఎంతవర్యులు వారి దంపతులు వారి పుత్రులు అందరూ కూడా బంధుగణంతో స్వామివారి యొక్క సేవలో తరించి ఆ తర్వాత అధికార గణంతో వారి బంధుగణంతో ఇక్కడ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో కూడా ఉండేటువంటి ఆ భగవంతుని యొక్క నిత్య ఆరాధితమైనటువంటి ఆ చిత్తరు యొక్క నమస్కారాలు అలాగే ఆశీస్సులు పొంది ఆ భక్తులందరి మధ్య భాగవతులు అందరి మధ్య కూడా ఆనందంతో స్వామి ప్రసాద స్వీకారానికి సన్నద్ధులవుతూ ఉన్నారు తిరుమలలో ఎంతో శ్రమకి ఓర్చి యాత్రికులు వస్తూ ఉంటారు తలనీలాలు ఇచ్చి స్వామి పుష్కరులో స్నానమాడి మునక మునకకు జన్మాల కాలుష్యాలు కరిగిపోతూ ఉంటే తిరుమణి తిరుచూర్ణం ధరించి కొత్త రూపాన్ని సంతరించుకుని ఎంతోసేపు ఎదురు చూసి స్వామి సందర్శనం అయిన తరువాత ఆ స్వామి మహిమల్నే ఒకరికొకరు చెప్పుకుంటూ పరవశించి ఇసుక పాత్ర వలె ఎంతకీ తరగనటువంటి వారి అనుభూతులు పరస్పరం అందించుకుంటూ ఆ తర్వాత మాతృశ్రీ వెంగమాంబ అన్నదాన సత్రానికి వచ్చి ఈ అన్నప్రసాద కేంద్రంలో భోజనాన్ని స్వీకరించడం ఆ స్వీకరించడం చేస్తూ ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉపాహారం స్వీకరించిన లేదా ఆహారాన్ని స్వీకరించిన మనసులో శ్రీనివాసుని దివ్య మంగళ విగ్రహం దర్శించినటువంటి తన్మయత్వంతోనే పులకించిపోతూ ఉంటారు ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా వడ్డను కూడా చేస్తూ ఉన్నారు తన పౌత్రునితో కలిసి కేవలం స్వామి సేవలో మేము కూడా దాసుల్లానే ఉండాలి ఈ క్షేత్రంలో వచ్చేటువంటి దివ్య ఆళ్వారుల భావన ఇది జన్మన ఫలమిదం భారే న జన్మన ఫలమిదం మధుకేయిట భారే మత్ ప్రాథనీయమనుగ్రహ ఏద త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్యసృత్య మాం స్మర లోకనాథ అని చెప్పి స్వామి నీ దాసులకు దాసులకు దాసాను దాసులమై మేము ఉండాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటారు అలా స్వామివారికి సమర్పణమైనటువంటి అన్నప్రసాదాన్ని వడ్డన చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులందరూ కూడా పరమ భక్తాగ్రగణ్యులై ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఈ క్షేత్రంలో ఎవరెవరు ఏమేమి చేస్తూ ఉంటారో అన్నిటినీ కూడా చేయాలి అని సంకల్పించడం కూడా ఒక మహత్తరమైనటువంటి అభిప్రేరణాత్మకమైనటువంటి చిత్తవృత్తి ఎందుకంటే స్వామి ప్రసాదాన్ని స్వీకరించడం పుణ్యమైన స్వామి ప్రసాదాన్ని పది మందికి పంచడం కూడా పుణ్యమే ఇది ధరలోక వైకుంఠం ఈ కలియుగ వైకుంఠంలో ఉండేటువంటి గొప్పతనాన్ని పితామహుడు సుస్పష్టంగా మనందరికీ తెలియజేశాడు కట్టెదురా వైకుంఠము కాణాచైన కొండ తిట్టెలాయ మహిమలే తిరుమలకొండ వేదములే శిలలై ఏ ఏదశ పుణ్యరాశులే ఏరులైనదీ కొండ యాదిలి బ్రహ్మాదిలోకముల కొనలకొండ శ్రీదేవుడుండేటి కొండ సర్వ దేవతలు మృగజాతులై సంచరించే కొండ నిర్వహించి జలధులే నెట్టచెరులైన కొండ ఉరివి తపసులే తరువులై నిలచిన కొండ అంజనాద్రి పొడవాటి ఈ కొండ వరములు కొటారుగా ఒక్కనించి పెంచే కొండ పరగు లక్ష్మీకాంతు శోభనపు కొండ కురిసి సంపదలల్లా గుహల నిండిన కొండ విరి విరివైరది ఓ శ్రీ వెంకటాద్రి కొండ పవిత్రమైనటువంటి గాలులు బహుశా శ్రీవైకుంఠంలో ఉన్నాయో లేవో అలాంటి గాలులతో సహజ ప్రకృతిలో ఉన్నది మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ అన్నదాన సత్రం బేడి ఆంజనేయ స్వామి వారు అలాగే బాలాంజనేయ స్వామివారి చిత్తరువులు ఈ అంజనాద్రి పైన సహజంగా కనువిందు చేస్తూ ఉంటాయి ఇది గొప్ప భోజనాలయం ఎంతమంది మహాత్ములు ఇక్కడికి వచ్చి భోజనం చేస్తూ ఉంటారు ఇక్కడ విచ్చేసినటువంటి యాత్రికులకు ఆ భోజన వసతులు సరిగ్గా అందుతున్నాయా ఈ ఆహారం సరిగ్గా అందుతూ ఉన్నదా లేదా తాను వడ్డిస్తూ పర్యవేక్షణ చేయాలన్నటువంటిది ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆశయం సిరులకు నెలవైనటువంటి శేషగిరిలో అన్నదానం అనాదిగా జరుగుతున్నది ఎంతోమంది ఇక్కడ అన్నదానం చేసి తరించారు ఆధునిక కాలంలో భక్త శిరోమణిణి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానం నిరతాన్నదానం కూడా నిర్వహించింది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉన్నారు సమస్త పాపభంజకమైనటువంటి ఈ వెంకటాచలంపై ఎందరో భక్తావతంసు తిరుమల నంబి బావాజీ వీళ్ళందరూ కూడా యథాశక్తి తమ తమ శక్తి వంచన లేక అన్నదాన కేంద్రాలను నిర్వహించినటువంటి వారే వెంకారో సర్వ పాపాన్ని కటస్థ దాహ ఉచ్యతే అన్నారు సమస్తమైనటువంటి పాపాలు భంజించేటువంటి ఈ వెంకటాచలంపై అన్నదానం అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి యజ్ఞం ఎందుకంటే ఏ దానాన్ని ఎదుటి వారికి ఇచ్చినా కూడా వారు ఇంకొంచెం ఇచ్చినా కూడా స్వీకరించడానికి సన్నద్ధులుగా ఉంటారు కానీ అన్నదానంలో ఉండేటువంటిది ఏంటంటే అన్నప్రసాదాన్ని కొంత స్వీకరించిన తరువాత కడుపు నిండిన తరువాత చాలండి అని చెప్పి చెప్పేటువంటిది కనుక దానములలో ఇదే పరిపూర్ణ దానము అని కూడా నిర్ణయించేశారు అనంతుడు భో భోజరాజీయంలో స్పష్టంగా కనుక అన్నదానం ప్రాణులకు చాలా విశేషమైనటువంటిది కలవు అన్నగత ప్రాణ అని చెప్పి వ్యాసులవారు వారు చెప్పారు కదా కాబట్టి భగవతాది గ్రంథాల్లో ఉండే ఆ సత్యాలను మనం స్మరించాలి వేదం కూడా తస్మా అన్నం పరబ్రహ్మస్వరూపం అని చెప్పి చెప్పింది అంటే ఏది బ్రహ్మము అని తపస్సు చేసిన తర్వాత అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నమే లోకంలో శక్తినిచ్చి అది చక్కగా అన్ని ధర్మకార్యాలు చేయిస్తూ ఉన్నది కనుక మానవులందరి చేత వారి వారి యొక్క సంప్రదాయాన్ని అనుసరించి స్వీకరించేటువంటి అన్నమే బ్రహ్మస్వరూపము ఆ బ్రహ్మమే అది లోపల జీర్ణమై జఠరాగ్ని ద్వారా ఇంద్రియములన్నింటికీ కూడా శక్తినిస్తూ ఉంటుంది దాంతో పుణ్యకార్యాదులు ధర్మకార్యాధులు అన్నీ చేయటానికి సాధ్యమవుతూ ఉన్నది కనుక ఈ అన్నదాన కేంద్రంలో స్వయంగా ఇంతసేపు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తన యొక్క పౌత్రుడితో కలిసి అన్నదానం చేస్తూ ఉంటే వెనుక వారి ధర్మపత్ని అలాగే మాన్య మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారు వారి ధర్మపత్నితో కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు ఇది ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం తమ యొక్క దర్పాన్ని భుజకీర్తుని పక్కన పెట్టి లేనటువంటి వారు కూడా ఇక్కడ సేవాభావంతో చేస్తూ ఉంటే ఇక్కడ అన్నదానం చేసేటువంటి వారు ఉద్యోగులు కాదు అన్నదాన నిర్వహణలో ఉద్యోగులు ఉంటారు కానీ అన్నప్రసాదాన్ని వితరణ చేయటం వడ్డించటం అనేటువంటిది చేస్తూ ఉండేటువంటి వాళ్ళు శ్రీవారి సేవకులే స్వచ్ఛందంగా అలా స్వచ్ఛందంగా చేసేటువంటి వారికి మరింత స్ఫూర్తివంతంగా నిలవాలని ఇది చాలా ఆదరణీయమైనటువంటి కార్యక్రమం నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను కూడా చేస్తూ ఉన్నాను అందువల్ల మీరందరూ కూడా ఇతో అధికంగా ఈ స్వామివారి అన్న ప్రసాదాలు వడ్డన కార్యక్రమంలో శ్రీవారి సేవకులుగా మీరు కూడా చేయండి అని స్ఫూర్తినిస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం యాత్రికులకు భక్తులకు తిరుమలలో ఉన్న దర్శనం అయిన తరువాత వెంకటేశ్వర స్వామి వివిధ అవతారాల్లో వివిధ విధాలుగా భక్తుల్ని సందర్శించినటువంటి స్వామి అర్చామూర్తిగా కలియుగంలో సంరక్షిస్తూ ఉన్నాడు ఆ దేవదేవుని సన్నిధానానికి వచ్చినటువంటి వారెవరికీ కూడా అన్నోదకాలకు లోటు లేవు ఆయన యొక్క దర్శనం అటువంటిది సకలార్థ సిద్ధితమైనటువంటిది జ్ఞానప్రదాయకమైనటువంటిది పైగా ఈ కొండ గరుడాచలం గరుడు అమృతాన్నే తీసుకొచ్చినటువంటి వాడు అమృతం వంటి ప్రసాద నిర్వహణ ఇక్కడ జరిగేట్లుగా చూడ్డ కనకవర్ణం కలిగినటువంటిది ఈ కొండ అని శుద్ధ తత్వ స్వరూపులు తెలుసుకోగలుగుతారు పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకున్నటువంటి చిత్తవృత్తి కలిగినటువంటి వాళ్ళే పరబ్రహ్మ స్వరూపమైనటువంటి అన్నప్రసాదాన్ని తీసుకునేటువంటి విధానాన్ని కూడా తెలుసుకుని వారందరూ తరిస్తూ ఉంటారు ఈ క్షేత్రం సకల తీర్థాలకు కూడా ఆవాసమైనటువంటిది జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామన అటవ్యాం నారసింహశ్చ పాతు పాతుకేశ వంటి దివ్య శ్లోకాల స్మరణతో ఇక్కడ గోవింద అని కీర్తిస్తూ కాలాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి భక్తావతంసులకు వడ్డన చేయటం కూడా గొప్ప భాగ్యమే హాత్యం అన్యక్షేత్రే తద్గత శ్రీనివాసస్య మహిమా నాణ్యగ అంటే అన్యక్షేత్రములు ఎన్నో ఉన్నాయి పుణ్యక్షేత్రములు Oh oh స్వయంగా వడ్డను కూడా చేస్తూ ఉన్నారు తన పౌత్రునితో కలిసి కేవలం స్వామి సేవలో మేము కూడా దాసుల్లానే ఉండాలి ఈ క్షేత్రంలో వచ్చేటువంటి దివ్య ఆళ్వారుల భావన ఇది నజ్జన్మనః ఫలమిదం మధుకైట భారే నజ్జన్మనః ఫలమిదం మధుకైట భారే మత్ప్రాథనీయమనుగ్రహ ఏష ఏవ త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇది మాం స్మర లోకనాథ అని చెప్పి స్వామి నీ దాసులకు దాసులకు కడు దాసాను దాసులమై మేము ఉండాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటారు అలా స్వామివారికి సమర్పణమైనటువంటి అన్నప్రసాదాన్ని వడ్డన చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులందరూ కూడా పరమ భక్తాగ్రగణ్యులై ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఈ క్షేత్రంలో ఎవరెవరు ఏమేమి చేస్తూ ఉంటారో వాటిని అన్నిటినీ కూడా చేయాలి అని సంకల్పించడం కూడా ఒక మహత్తరమైనటువంటి అభిప్రాణాత్మకమైనటువంటి చిత్తవృత్తి ఎందుకంటే స్వామి ప్రసాదాన్ని స్వీకరించడం పుణ్యమేనా స్వామి ప్రసాదాన్ని పది మందికి పంచడం కూడా పుణ్యమే ఇది ధరాలోక వైకుంఠం ఈ కలియుగ వైకుంఠంలో ఉండేటువంటి గొప్పతనాన్ని పద కవితా పితామహుడు సుస్పష్టంగా మనందరికీ తెలియజేశాడు కట్టెదురా వైకుంఠము కాణాచయిన కొండ తిట్టెలాయ మహిమలే తిరుమల కొండ వేదములే శిలలై వెలసినదీకొండ ఏదశ పుణ్యరాశులే ఏరులైనదీ కొండ వ్యాధిలి బ్రహ్మాదిలోకముల కొనలకొండ శ్రీదేవుడుండేటి శేషాద్రి ఈకొండ దేవతలు మృగజాతులై సంచరించే కొండ నిర్వహించి జలధులే నెట్టచెరులైన కొండ ఉరివి తపస్సులే తరువులై నిలచిన కొండ పూర్వపుటి అంజనాద్రి పొడవాటి కొండ వరములు కొటారుగా ఒక్కడి నుంచి పెంచే కొండ పరగు లక్ష్మీకాంతు శోభనపు కొండ కురిసి సంపదలల్లా గుహల నిండిన కొండ విరి విరివైనది ఓ శ్రీ అని చెప్పి చెప్పేటువంటిది కనుక దానములలో ఇదే పరిపూర్ణ దానము అని కూడా నిర్ణయించేశారు అనంతుడు భో భోజరాజీయంలో స్పష్టంగా కనుక అన్నదానం ప్రాణులకు చాలా విశేషమైనటువంటిది కలవు అన్నగత ప్రాణాహ అని చెప్పి వ్యాసులవారు వారు చెప్పారు కదా కాబట్టి భాగవతాది గ్రంథాల్లో ఉండే ఆ సత్యాలను మనం స్మరించాలి వేదం కూడా తస్మా అన్నం పరబ్రహ్మస్వరూపం అని చెప్పి చెప్పింది అంటే ఏది బ్రహ్మము అని తపస్సు చేసిన తర్వాత అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నమే లోకంలో శక్తినిచ్చి అది చక్కగా అన్ని ధర కనుక చేయిస్తే అంటే ఈ అన్నదాన కేంద్రానికి కనుక విరాళాలు సమర్పిస్తే ఆ యొక్క ఫలము పొందటానికి కూడా వాళ్ళు యోగ్యతను పొందుతారు అంటే పితృదేవతలకు శ్రద్ధగా శ్రాద్ధాది విధులు నిర్వహించినటువంటి పుణ్యాన్ని పొందుతారు అంటే చేయలేని స్థితిలో ఉండేటువంటి వాళ్ళు దానికి రూపాంతరంగా అంటే మరొక ప్రత్యామ్నాయ మార్గంగా దీన్ని భావన చేయవచ్చు అని చెప్పి చెప్పారు చక్కగా ఆ దధ్యోజనము సీర అలాగే బెల్ల పొంగలి ఇవన్నీ కూడా ప్రాతకాలంలో ప్రసాదంగా అందుకుని ఆ యొక్క వెంకటాచలం చుట్టూ ఉండేటువంటి తీర్థాలన్నింటినీ కూడా దర్శిస్తూ కాలినడకన తిరుమలకు వచ్చినటువంటి వారు మళ్ళా కాలినడకనే కిందకి దిగేటువంటి వారు అయితే వయస్సు మళ్ళీ రాలేనటువంటి వాళ్ళు కాస్త అనారోగ్య సమస్యలతో ఉండేవాళ్ళు వీళ్ళందరూ మరో మార్గాంతరాలు ప్రత్యామ్నాయ మార్గాలు ఎంపిక చేసుకున్నా కూడా అందరికీ కావాల్సింది ఆహారమే కనుక శుచికరమైన రుచికరమైనటువంటి అన్నదానం లభించేటువంటి క్షేత్రం మాతృశ్రీ తరిగొండ అన్న ప్రసాద కేంద్రమే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కాస్త కుటుంబంతో సహా వడ్డన చేసి భక్తులను తృప్తిపరిచి సామాన్యుల్లో సామాన్యుడే తాను కూడా వారి సరసన కూర్చుని కుటుంబ సభ్యులతో పాటు ఇక్కడ స్వామి ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు ఇలా తిరుమల యాత్రను పూర్తి చేసుకోవటం అని అంటే ఒక అదృష్ట విశేషం ఎందుకంటే స్వామికి చాలా ఇష్టమైనటువంటి